WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు బ్రహ్మశ్రీ పురాణ పండ srinivasa sastry గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురు.
నమస్తే అమ్మా.
గురుగారు, చాలా మందికి చాలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అయితే కొంతమందికి మనం జాతకం చూపించుకుందాం అన్నా, మీలాంటి వాళ్ళ దగ్గరికి రావాలన్నా జాతకం తెలీదు, టైం తెలీదు, ఎప్పుడు పుట్టామో తెలీదు. అలాంటి వాళ్ళకి రెగ్యులర్గా ఏదో ఒక సమస్య వస్తున్నప్పుడు వాళ్ళు దాని నుంచి ఎలా బయటపడాలి గురుగారు?
చెప్తాను. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం హ్రీం మిత్ర రవి సూర్య భాను ఖగ పోష హిరణ్య గర్భ మరీచి ఆదిత్య సవితృ అర్క భాస్కరేభ్యో నమః. మీరు చక్కని ప్రశ్న అడిగారు. ప్రతి వాడికి జాతకం ఉండదు కనుక వాడు ఏం చేయాలని.
ఉండదు.
ఇప్పుడంటే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్లు వచ్చినాయి కానీ పూర్వకాలంలో డేట్ ఆఫ్ బర్త్ లేదు.
అవును, అప్పట్లో లేవు కదా. అవును.
ఏదో స్కూల్లో మేస్తారంటే వీళ్ళు ఏదో చెప్పేవారు, ఏదో దీపావళి పుట్టినప్పుడు అండి, దీపాలు పెట్టినప్పుడు అండి, లేకపోతే దీపావళికి 4 రోజుల ముందు, లేదా వాడికి తోచింది ఏదో 6వ తారీఖు 6వ నెల ఏదో వేసేసేవాడు.
అవును,
అలాంటి వాళ్ళు కూడా లెక్క పట్టక్కలే. ఏం చేతంటే చక్కని వాడికి ప్రతి వాడికి పేరు అనేది ఉంటుంది, పేరు అనేది ఉంటుంది.
ఉంటుంది.
30 సంవత్సరాలు దాటిన తర్వాత ఆటోమేటిక్గా పేరే వర్తిస్తుంది అని శాస్త్రం. నామనక్షత్రం ప్రతి వాడికి ఏదో రాముడు అనుకుందాం కాసేపు, శ్రీరామచంద్రమూర్తి అయినా రాముడైనా ఒకటే నక్షత్రం వస్తుంది అండి.
ఓకే.
దానికోసం క్లారిటీ ఏం లేదు, దాని క్లారిటీ తర్వాత మాట్లాడుకుందాం.
ఓకే.
ఈ రాముడు అనుకుందాం అనుకోండి, పేపో రారి చిత్తా నక్షత్రం వాడికి పంచాంగంలో నామనక్షత్రాలు పట్టుకుంటుంది. ఉగాది నాడు పేరు పెట్టుకుంటూ ఉంటారు. జాతకం ఉన్నా లేకపోయినా ఇది గనక నక్షత్రం అయితే ఉంటుంది. దీన్ని ఆధారం చేసుకున్న ఎప్పుడు కూడా జాతకం ఉన్నా కానండి ఇది నామనక్షత్రం కూడా వర్తిస్తుంది, అలాగే గోచారం కూడా వర్తిస్తుంది. జాతకం అనేది 70% ప్రతి వాడికి కూడా 70 పుట్టిన తారీఖును బట్టి అది ఓల్డ్ బ్యాలెన్స్, గత జన్మ బ్యాలెన్స్ అది చెప్తూ ఉంటుంది జాతకం అనేది. ఇది కూడా ఎట్ ప్రెజెంట్ కూడా 30%. జాతకం లేని వాడికి ఇది ఖచ్చితంగా ఉంటుంది. ఇది కూడా ఉండదండి. ఒకవేళ అది కూడా ఉండదు, లేనివాడు ఉంటాడు, ఏదో ప్రశ్న అడుగుతాడు, ప్రశ్న జన్మలగ్న తుల్యం ప్రశ్న లగ్నం అన్నాడు, ఏదో వచ్చి నా పని అవుతుందా లేదని, మా అమ్మాయి పెళ్ళి అవుతుందా లేదా అని అడుగుతాడు అనుకుందాం కాసేపు.
అవును అవును అవును.
వాడికి ఏం జాతకం లేదు అనుకుందాం, వాడు ఏం చెప్పడు, చెప్పకపోయినా సరే వాడు అడిగిన టయానికి ప్రశ్న ఏదో 6 గంటలు 7 గంటలు ఏదో 7 గంటల 12 నిమిషాలు ఆ టయానికి ఏ లగ్నం అయిందో చూసుకున్నట్టయితే ఆ లగ్నానికి వస్తుంది. ఇప్పుడు కనీసం ఒక దాంట్లోంచి ఒక దాంట్లోకి ఎందుకు కానండి వాడికి పేరు అనేది ఉంటుంది. సపోజ్ ప్రతి రాశికి కూడా 9 నక్షత్రాలు, 9 పాదాలు ఉంటాయి. చూడమ్మ, అలా చూచే చోళ అశ్విని, అలాగే 4 అక్షరాలు, లీలు లేలు భరణి, అలాగా వాడికి నామనక్షత్రం అనేది ఒకటి ఉంటుంది. నామనక్షత్రం అనేది ఉంటుంది. ఈ నక్షత్రాలన్నీ కలిపి 27 నక్షత్రాలు కలిపి 12 రాసుల్లోకి వెళ్ళిపోయినాయి.
9 రాశి, 12 రాశి వాళ్ళు
9 గ్రహాలు 12 రాసుల్లోకి షిఫ్ట్ అయినాయి. ఈ 12 రాసుల వాళ్ళు కూడా ఏం ప్రస్తుతం ఇప్పుడు ఎప్పుడో కూడా ఎందుకు, గతం వద్దు, ఫ్యూచర్ వద్దు, ఇప్పుడు ఎట్ ప్రెసెంట్ రేపు ఉగాది వరకు రేపు ఉగాది వరకు వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది అది చెప్పుకుందాం.
ప్రజెంట్.
తర్వాత మళ్ళీ కలిసినప్పుడు మళ్ళీ అప్పుడు చెప్పుకుందామండి. ఇప్పుడు ఎట్ ప్రెసెంట్ మేషరాశి వాడికి గురుబలం లేదు.
తప్పకుండా.
ఎట్ ప్రెసెంట్ ఇప్పుడు గురుబలం లేదు. అంచేత వాళ్ళు కొంచెం శనగలు దానం చేయడం కానీ, మేషరాశి వాడు శనగలు దానం చేయడం కానీ, లేకపోతే ఆవుకు పెట్టడం కానీ, రాత్రి నానబోసేసి తెల్లారి గురువారం నాడు ఆవుకు పెట్టడం కానీ చేసినట్టయితే వాడి యొక్క ప్రాబ్లం అలాగే ఒక 16 గురువారాలు చేసినట్టయితే వాడికి క్లియర్ అవుతుంది.
ఓకే.
ఏమండి, వాడికి గురుబలం లేదు కనుక ఈ గురుబలం లేనివాడు దత్తాత్రేయుని కానీ శివుణ్ణి కానీ, మేషరాశి వారికి శివుడు కానీ దత్తాత్రేయుని కానీ దక్షిణామూర్తిని కానీ ఆరాధించినట్టయితే ఆటోమేటిక్గా వాళ్ళకి ప్రాబ్లం క్లియర్ అవుతుంది. దానంలో శనగలు దానం ఇచ్చుకోవాలి.
ఓకే.
అండ్ నా ఎక్స్పీరియన్స్లో 16 వారాలు అయ్యేదాకా ప్రాబ్లం కంటిన్యూ అవ్వదు. 4 వారాలు అయ్యేటప్పటికి వాళ్ళకి కొంచెం రెమెడీ వస్తుంది, వాళ్ళకు కొంచెం ఊపిరి పీల్చుకునే పరిస్థితుంది. మేషరాశి వాళ్ళ పరిస్థితి అది. వృషభ రాశి వారికి కూడా జన్మంలోనే ఉన్నాడు గురుడు, జన్మంలోనే ఉన్నాడు గురుడు. వాళ్ళకు కూడా గురుబలం లేదు, ప్రస్తుతం గురుబలం లేదు. అంచేత వాళ్ళు కూడా ఈ దత్తాత్రేయుని కానీ దక్షిణామూర్తిని కానీ ఆరాధించుకోవాల్సి ఉంటుంది, శనగలు దానం ఇచ్చుకోవాల్సి ఉంటుంది. ఏమండి, మిథున రాశి వాళ్ళకు కూడా అదే పరిస్థితి, గురుబలమే లేదు. ఎక్కువగా గురుబలం ఉంటే ఆటోమేటిక్గా లైట్, గురుడు అనేవాడు లైట్ అండి. ఆ లైట్ ఉన్నట్టయితే మిగతా గ్రహాలు కొంచెం వీక్గా ఉన్నా అవి క్లియర్ అయిపోతుంటుంది. ఈ మిథున రాశి వారికి కూడా గురుబలం లేదు, వ్యయగురుడు అవుతాడు, గురుడు వ్యయగురుడు అవుతాడు. అంచేత ఆటోమేటిక్గా ఈ గురుబలం లేదు కనుక ఆటోమేటిక్గా వీళ్ళు కూడా శనగలు దానం ఇచ్చుకోవాల్సి ఉంటుంది. ఇంకా కర్కాటక రాశి వారికి వచ్చేటప్పటికి ఏమవుతుందంటే వాళ్ళకి అష్టమ శని మేజర్గా ఉన్నది. వాళ్ళ ప్రాబ్లం ఏంటంటే శని అష్టమంలో ఉన్నాడు. శని అష్టమ ఏలినాడు శని చాలా బెటర్ అండి. ఏలినాడు శని అంటే 7.5 సంవత్సరాలు ఉంటుంది. అష్టమ శని అనేది 2.5 సంవత్సరాలే ఉంటుంది. కానీ 7.5 సంవత్సరాల్లోనూ ఏలినాడు శనిలో వాడు కొన్ని మంచి పనులు కూడా చేస్తాడు. అంటే ఇల్లు కొనిపిస్తాడు, లేకపోతే పెళ్లి కాని పిల్లలకి పెళ్ళి అయ్యేలా చేస్తాడు. అలాగే మంచి పనులు కూడా చేస్తాడు, అప్పు చేయిస్తాడు, అప్పు ఇచ్చిన వాడి చేత తిట్టిస్తాడు. అంతే, ఒక ప్రాపర్టీ అనేది నిలబడుతుంది, ఒక కార్యం అనేది సిద్ధిస్తుంది. ఇక్కడ అష్టమ శనిలో అలా కాదండి, అన్ని కష్టాలే ఉంటాయి, అన్ని కష్టాలే ఉంటాయి. ప్రస్తుతం ఎట్ ప్రెసెంట్ కర్కాటక రాశి వారికి అష్టమ శని కనుక ఈ అష్టమ శనికి ఆంజనేయ స్వామిని ఆరాధించుకోవాలి. నా ఎక్స్పీరియన్స్లో శని భగవాను ఆరాధించే కంటే కూడా అది మళ్ళీ వేరే మీకు అందరికీ అర్థమయ్యే భాషలో కూడా చెప్పుకోవాలంటే నలమహారాజు కూడా శనేశ్వరుని పూజ చేస్తే కూడా వాడు సర్పమై కాటేసి కురూపు అయిపోయాడు. నలుడు కూడా కురూపు అయిపోయాడు. అలా కంటే ఆంజనేయ స్వామిని కనుక ఆరాధించినట్టయితే ఆయన శనేశ్వరుని కంట్రోల్ చేశాడు కనుక, శనేశ్వరుని కంట్రోల్ చేశాడు కనుక ఆటోమేటిక్గా శని భగవాన్ ఆంజనేయ స్వామిని శనివారం కుదిరితే అవైలబిలిటీ సాయంకాలం శని రాత్రి భగవంతుడు, పొగలు సూర్యుడు భగవంతుడు, రాత్రి శనేశ్వరుడు భగవంతుడు. అంచేత సాయంకాలం పూజ చేసుకోగలిగినట్టయితే కుదురుతుంది. అలాగే మనం డ్యూటీకి వెళ్ళిపోవాలి కుదరదు అనుకున్నట్టయితే పొగలైనా చేసేసుకోండి. కుదిరితే తమలపాకుల పూజ, ఎక్కడికో గుళ్ళోకి వెళ్ళొద్దని కాదు నా ఉద్దేశం.
If availability time లేకపోతే ఇంట్లో ఆంజనేయ స్వామి పటం పెట్టుకుని ఒక కనీసం 9 గ్రహాలకి 9 ఆకులు ఆంజనేయ స్వామికి నివేదన పెట్టుకుని ఎప్పుడైనా కుదిరినప్పుడు కాస్త అప్పాలు నివేదన పెట్టేదైతే ఆటోమేటిక్గా కర్కాటక రాశి వారికి శని యొక్క ఇబ్బంది తగ్గుతుంది. ఆ శని ఎక్కువగా కర్కాటక రాశి వాళ్ళు సఫర్ అవుతున్నారు. ఇంకా సింహరాశి వారు, ఈ సింహరాశి వారికి అష్టమంలో రాహు ఉన్నాడు. అష్టమంలో రాహు ఉన్నాడు. ఈ అష్టమ రాహు ఉన్నవాడి పరిస్థితి ఎలా ఉంటుందంటే ఏదో ఎన్టీ రామారావు జూనియర్ ఎన్టీఆర్ సినిమా లాగా ఉంటుందన్నమాట. అంటే చిగురు దాకా వచ్చేస్తుంది న్యాచురల్గా. సినిమాలు కూడా న్యాచురల్గా జరిగినవే సినిమాలు తీస్తారు అంతే కదండి.
అవును అవును అవును.
ఆటోమేటిక్ ఎక్కడి నుంచి వస్తాయి? ఆటోమేటిక్ అష్టమ రాహు ఏ రాహు ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే చిగురు దాకా వచ్చేస్తుంది. వాడు ఫైల్ కరెక్ట్ గారి దగ్గర వెళ్ళిపోతుంది. ఫైల్ సంతకం పెట్టేటప్పుడు ఆగిపోతుంది. అంటే నేను ఎరుగుతున్నాను వాటిని. ఒక ఆయన అంటాడు, నరేంద్ర అని ఒక ప్లేడర్ గారు ఉన్నాడు ఇక్కడ. రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా ఉండగా ఫ్లైట్ దగ్గర ఫైల్ తెప్పించుకున్నామండి, ఫైల్ మా ఫైల్ తెప్పించుకున్నాం, సంతకం పెట్టడానికి ప్రధానమంత్రి గారు పెన్న రాయలేదన్నాడు. మీరు నమ్మండి నమ్మకపోండి, ఆ దరిద్రం అలాగుందండి.
దురదృష్టం అలా.
ఆయన పరంబుదూరు వెళ్ళాడు, అక్కడ చచ్చిపోయాడు.
అయ్యో.
వాడి ఫైల్ క్లోజు. ఆయన ఇప్పుడు నరేంద్ర గారు హైదరాబాద్లో ఉన్నాడు, ప్లేడర్ అయినా అని అంటాడు. యాక్చువల్గా చూసారంటే గ్రహాలు పనిచేస్తాయంటారు, ఇంతకంటే పనిచేయడం ఏంటండి? ప్రధానమంత్రి గారు పెన్న పని చేయలేదంటే మీరు నమ్మండి అన్నాడు. అలాగే ఏంటంటే అష్టమ రాహు వాడికి క్లియర్ దాకా చిగురు దాకా వెళ్ళిపోతుందండి. ఆశ కల్పిస్తుంది, అయిపోతున్నట్టే ఉంటుంది, ఆఖరికి వచ్చినాడు వాడు పని ఆగిపోతుంది. అంటే రాహు బాగోలేదు. అంచేత వాడు దుర్గని ఆరాధించుకోవాలి. దుర్గాదేవిని ఆరాధించుకున్నట్టయితే ఏ మంగళవారం రాహుకాలంలో పూజ చేసుకున్నట్టయితే if availability చాలా బెటర్. మంగళవారం రాహుకాలంలో రాహు పూజ చేసుకున్నట్టయితే చాలా బెటర్. ఒకవేళ కుదరకపోయినా ఏదో టైంలోన మొత్తం నేను అనేది ఏంటంటే ఆ గ్రహాలు మనకంటే చాలా బలమైనవి. అంచేత ఆ పూజే చేయనివ్వు. నేను ఎక్స్పీరియన్స్లో చూస్తున్నట్టయితే ఏంటంటే వాడు పూజ చేయనివాడు అని పూజ చేస్తే మంచి ఫలితాన్ని ఇస్తాడు, వీడు బుద్ధిపూర్వంగా పూజ చేయనివాడు. అంచేత అలా కాకుండా ఏదో టైంలోన పూజ చేసుకోవాలి. కాస్త గారెలు నివేదన పెట్టుకోవాలి. మినువులు కదా, వాడికి రాహు బాగోలేదు కనుక గారెలు నివేదన పెట్టుకుని దుర్గా అమ్మవారికి పూజ చేసుకున్నట్టయితే కుదురుతుంది. వీడు కూడా కన్యారాశి వారు కూడా ఎట్ ప్రెజెంట్ సప్తమంలో రాహు, వాళ్ళకి ఆరోగ్యరీత్యా అది ఇబ్బంది ఉంటుంది. అంచేత సప్తమ రాహు కనుక ఇది కూడా రాహు ఇబ్బంది. వీరు కూడా దుర్గాదేవినే ఆరాధించుకోవాలి, అమ్మవారిని స్త్రీ దేవతని ఆరాధించుకోవాలి. ఇంకా తులారాశి వారు, వారికి వచ్చినప్పటికీ తులారాశి వాళ్ళకి గురుడు అష్టమంలో ఉన్నాడండి. గురుడు స్వక్షేత్రంలోనే ఉన్నాడు కానీ వారికి అష్టమంలో ఉన్నాడు. అంచేత వీళ్ళు కూడా చాలా సఫర్ అవుతున్నారు. తులారాశి వారు కూడా చాలా సఫర్ అవుతున్నారు, అనేక ఇబ్బందులు పడుతున్నారు. అంచేత వాళ్ళు కూడా దత్తాత్రేయుడిని కానీ దక్షిణామూర్తిని కానీ శివుణ్ణి కానీ ఈ మూడిట్లో ఏదైనా, ఈ మూడు ఒకటే అండి, ఈ మూడిట్లో ఏదైనా పూజ చేసుకుంటూ వారికి సంబంధించిన అష్టోత్తరం చెప్పుకుంటూ, గురుడు అష్టోత్తరం చెప్పుకుంటూ ఒక శనగలు నేను చెప్పాను కానీ అటు ఆవుకు కానీ, అంటే ఆవు అని ఎందుకు చెప్తున్నానంటే నడిచి దేవత ఆవిడ, అందులో అందరు దేవతలు ఉన్నారు, అందరు దేవతలు అందరూ ఉన్నారు కనుక ఆ ఆవిడకి తులారాశి వారికి శనగలు దానం ఇచ్చుకోవాలి. వృశ్చిక రాశి వారికి సుబ్రహ్మణ్యం చేసుకుంటే మంచిది. అంటే కుజుడు ఇబ్బందిగా ఉంది వృశ్చిక రాశి వారికి అట్ ప్రెసెంట్ కుజుడు ఇబ్బందిగా ఉంది కనుక సుబ్రహ్మణ్యం ఆరాధన చేసుకున్నట్టయితే బాగుంటుంది. సుబ్రహ్మణ్యం ఆరాధన చేసుకుంటూ కాస్త నువ్వులు బెల్లం చిమ్మిలు అంటారు చూడండి, నువ్వులు బెల్లం కలిపి లేదా కొట్టులో దొరుకుతున్న నువ్వులు ఉండలు అంటారు. అంటే అవి విడదీయలేము, ఇంకా నువ్వులు బెల్లం కలిసిపోయిన తర్వాత విడదీయడం కష్టం. అంచేత వృశ్చిక రాశి వారికి అది పరిస్థితి. ఇంకా ధనుసు రాశి వారికి కూడా ఆరో ఇంట్లో గురుడు ఉన్నాడు. వాడు కూడా ధనుర్రాశి వారికి కూడా గురుబలం లేదండి. వారు కూడా ధనుర్రాశి వారు కూడా ఆటోమేటిక్గా ఇదే పరిస్థితి. ఏంటి, శనగలు దానం చేసుకోవడం లేదా ఆవుకు పెట్టుకోవడం. ఆవుకు పెట్టుకోవడం దానం చేయటం సాయిబాబా గుళ్ళో ఇవ్వటం కంటే కూడా సాయిబాబా గుళ్ళో ఇవ్వటం రెండో పద్ధతి. ఫస్ట్ ప్రిఫరెన్స్ ఆవుకు పెట్టడం. ఆవు తింటుందండి, అందరు దేవతలు ఉంటారు. తర్వాత కుదరపోతే బాబా గుళ్ళో పూజ చేసి బాబా గుళ్ళో పంచడం లేదా దానం ఇవ్వటం. గురుడు కానీ దత్తాత్రేయుడు కానీ శివుడు కానీ మంత్రం జపం చేసుకోవడం ధనురాశి. ఇంకా మకర, కుంభ, మీన రాశి వారికి ఈ మూడు రాశుల వాళ్ళకి కలిపండి. వీళ్ళకి శని ఏలినాటి శని ఉంది. వీళ్ళకి ఏలినాటి శని ఉంది. ఈ ఏలినాటి శని ఉన్న మీద వీరు ఆంజనేయ స్వామిని ఆరాధన చేసుకోవడమే చాలా బెటర్. అంటే మకర రాశి వారికి గురుబలం ఉంది, కుంభరాశి వారికి కూడా గురుబలం సబ్ నార్మల్గా ఉంటుంది, అది పెద్ద ఉపకారపడదు, అర్ధాష్టమ గురుడు. మీనరాశి వారికి కూడా గురుడు మంచివాడే, కానీ ఏంటంటే శని సఫర్ చేస్తున్నాడు కనుక వీరి ఆరోగ్యరీత్యా నరాలకి వాటికి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉంటూ ఉంటాయి, నరాల ఇబ్బంది, ఆ ఇబ్బంది లేకుండా ఆరోగ్యరీత్యా లేకపోతే అవనసరి ఖర్చులు అవి లేకుండా ఉండడం కోసం మకర కుంభమైన రాశుల వారు ఆంజనేయ స్వామిని ఆరాధన చేసుకున్నట్టయితే ఆటోమేటిక్గా ఎట్ ప్రెజెంట్ మంచిగా మంచి రెమెడీ పొందుతారు. వీళ్ళు కూడా చెప్పిన ఆంజనేయ స్వామి కనుక ఇంట్లోనే ఒక ఆంజనేయ స్వామి పటం పెట్టుకుని ఒక తమలపాకులు పూజ, ఒక 9 ఆకులు ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహ, ఓ లేదా ఓం నమో భగవతే వాయునందనాయ, ఓం నమో భగవతే వాయునందనాయ అనే మూలమంత్రాన్ని కానీ ఓ 108 సార్లు చేసుకున్నట్టయితే ఆ శనివారం శనివారం కుదిరితే సాయంకాలం రాత్రి, ఇప్పుడు రాత్రి వేళ విశేషం, కుదరకపోతే కనీసం పొగలైనా చేసుకుని ఏ అప్పాలో ఏదో నివేదన పెట్టినట్టయితే చాలా మంచిగా ఉంటుంది. వాళ్ళు మంచి అసలు ఈ గ్రహస్థితి బాగోలేదా అన్న ఇదే ఉండదనమాట, వాడే దేవుళ్ళ ఫీల్ అయిపోయి అంత స్థితిలోకి బాగుపడతాడు.
ఓకే, అందరికీ రెమెడీస్ చెప్పారు మీరు. జాతకంతో సంబంధం లేదు,
12 ఏ రాశితోనే సంబంధం లేకుండా 12 రాసుల వారికి అందరికి ఎట్ ప్రెజెంట్ రెమెడీ దానం కూడా.
అంటే 12 రాసుల వరకు అందరికీ రెమెడీ ప్రజెంట్ ఉన్న టైంకి దానం కూడా. ఓకే గురు, నమస్తే.